హాయ్ అండి, welcome to organic farming. మన ఫామ్లోని కూరగాయలు ఆకుకూరలు తిని తిని బోరు కొట్టేసిందండి. ఇవాళ సండే కదా, స్పెషల్గా ఉండాలని మా ఆయన తలకాయ కూర తెస్తే దాన్ని పులుసు పోసి వండుతున్నా. మీరు చూడండి, మీరు కూడా చేయండి. ఇలాగే ఫస్ట్ మనం ముక్కలని ఉడకబెట్టుకోవాలి. కొంచెం జారి వేసుకొని ఉడకబెడితే మంచి తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆయిల్ పోసుకున్న తర్వాత జీలకర్ర, మసాలా దినుసులు వేసి దానిలో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ కూర అంటే మా ఆయనకు చాలా ఇష్టం. మా అమ్మ మంచిగా వండుతుందని చాలా మెచ్చుకుంటాడు. దీనిలో ఆల్ స్పైసీ ఆకు కూడా వేస్తున్నా. ఇలా దోరగా వేగిన తర్వాత అల్లం పేస్ట్, పచ్చి ధనాల పిండి, ఆకులు వేయాలి. శొంఠి, పసుపు వేసి ఈ ముక్కలు వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత దీనికి సరిపోయేంత ఉప్పు, కారం వేసి ఈ పులుసు పోసుకోవాలి. పులుసు పోసుకున్న తర్వాత మనం ముక్కలు ఉడకబెట్టుకున్న తర్వాత నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు కూడా ఇందులోనే పోసుకోవాలి. ఇందులోనే మంచి ప్రోటీన్స్ ఉంటాయి. దీనిలో కొంచెం మెంతిపిండి వేసి మగ్గనివ్వాలి కొద్దిసేపు. మగ్గిన తర్వాత కొత్తిమీర, మసాలా వేసి దించేసుకోవడమే. ఇదండి తలకాయ కూర పులుసు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.